ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు వారి జ్యోతిష బలి వారి జ్యోతిష భవిష్యత్తు ఎలా ఉందో, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం, చింతామణి శాస్త్ర ప్రకారం lakota prashna shastram అంటారండి. గవ్వల శాస్త్రాన్ని lakota prashna shastram అంటారు, గవ్వల శాస్త్రం అంటారు. ప్రతి ఒక్క రాశి వారి పేరు మీద గవ్వలేసి మూడు సార్లు గవ్వలేసి వాటిని లెక్క లెక్కబెట్టి jyothisham చూస్తామండి. మొదటగా మేషరాశి వారి పేరు మీద మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ఎలా ఉందో గవ్వలేసి వాటిని కౌంట్ చేసి jyothisham చూస్తామండి. శంభో శంకర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. విఘ్నేశ వినాయక గణనాయక ఇదే దయ. ఇప్పుడు మనం మేషరాశి వారి పేరు మీద గవ్వలేస్తే కానివ్వండి, మొదట రాశి మేషరాశి వారి jyothisham మీద మూడు గవ్వలు పడ్డాయండి. మూడు గవ్వలు ఈ మే నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు చాలా వరకు శుభయోగం పడ్డదండి. గురుబలం చాలా వరకు ఉంది వారి జాతకంలో, విశేషమైన యోగం ఉంది. ఆరోగ్య కారకుడు, సంతాన కారకుడు, ధనకారకుడు, అలాగే కుటుంబ కారకుడు, ఉద్యోగ కారకుడు, విద్యాకారకుడు, జ్ఞానకారకుడు, విజ్ఞానకారకుడు. గురుగ్రహం బాగుంది కాబట్టి వీరి జాతకంలో మాత్రం ముఖ్యంగా మేషరాశి వారికి మాత్రం విద్యార్థులకు, విద్యార్థినులకు, అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారికి, అలాగే ప్రైవేట్ సంస్థలో విద్యాస్థానంలో పనిచేసే వారికి చాలా వరకు అనుకూలం ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా అనుకూలంగా ఉంటుంది. కానీ వీరి పేరు మీద చూడాలంటే మాత్రం దృష్టి దోషం చాలా ఉంది. ఈ దృష్టి దోషం ఉన్నందువలన మాత్రం వారి కులదైవాన్ని పూజ చేయటం చాలా వరకు శ్రేయస్కరం అండి. లేదా లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. లేదా ఆంజనేయ స్వామి పూజ చేయడం కూడా చాలా మంచిది. వ్యాపారస్తులకు మాత్రం ముఖ్యంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయండి వ్యాపారస్తులకు. ఈ మే నెల ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చాలా వరకు మాత్రం వారు అనుకున్నది ఒకటే అయ్యేది ఒకటే ఉంటుంది. నష్టమైతే ఉండదు, సరి సమాన యోగం ఉంటుంది. కళ్యాణ యోగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వివాహ విషయంలో కలిసి వస్తుంది, కలిసి ఖచ్చితంగా డబ్బు ఖర్చు అయినా సరే మాత్రం పని మాత్రం తప్పకుండా జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం ప్రేమ విషయాల్లో, రహస్య విషయాల్లో, పర్సనల్ విషయాల్లో ఖచ్చితంగా వీరు పెద్దవారితో ఏదైనా నిర్ణయం తీసుకొని మాట్లాడితే చాలా వరకు వారికి శుభయోగం ఉంటుందండి. తొందరపాటు నిర్ణయం తీసుకుంటే బాగుండదు. ఎందుకంటే శనేశ్వరుడు పదకొండవ స్థానం నుంచి వారికి మంచే ఉంది, అలాగే గురుబలం ఉంది. కానీ మాత్రం రాహుకేతుల గ్రహాల కలయిక బాగాలేదు. అలాగే దృష్టి దోషం చాలా ఉంది. గ్రహాలు పక్కన పెడితే దృష్టి దోషం ఎవరికైనా ఉంటుంది. అది మన హైందవ శాస్త్రం ప్రకారమే కాదు, ఏ శాస్త్ర ప్రకారం చూసినా కూడా దృష్టి దోషం మంచిది కాదు. ఆ దృష్టి దోషం వారు తట్టుకొని నిలబడి ఏదన్నా ఒకటి వారు పరిష్కారం చేసుకున్నారనుకో తిరిగి ఉండదు. స్త్రీలకు ముఖ్యంగా మాత్రం అశ్విని నక్షత్ర జాతకులకు మాత్రం చాలా వరకు శుభయోగం ఉంటుందండి. భరణి నక్షత్రం వారికి కూడా శుభయోగం ఉంటుంది. అలాగే కృతికా నక్షత్రం వారికి కూడా శుభయోగం ఉంటుంది. వీరి జాతకంలో మాత్రం చాలా వరకు మాత్రం అన్నదానం చేయాలండి. అన్నదానం చేస్తే మాత్రం తిరుగు ఉండదు. అన్నదాత సుఖీభవ అని అది వేదాద కాలం నుంచి వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ అన్నట్టు వీరు చేయాలి. మీరు ఎవరైనా సరే ముఖ్యంగా మేషరాశి వారు, అశ్విని నక్షత్రం వారు, కృతికా నక్షత్రం వారు, భరణి నక్షత్రం ఒకటవ పాదం వారు పుట్టినవారు, అలాగే జన్మ నక్షత్ర ప్రకారం పుట్టినవారు, పేరు ప్రకారం పుట్టినవారు అన్నదానం చేస్తే మాత్రం వారికి తిరుగు ఉండదండి. అన్నదాత సుఖీభవ అన్నారు. మీరు కోట్లు వేయండి, వెయ్యండి, లక్షలు ఇవ్వండి, ప్రపంచమే రాసి ఇవ్వండి, ఇంకా కావాలనిపిస్తుంది. మనిషి ఆశాజీవి అంటారు కానీ అత్యాశ జీవులు కూడా కొందరు ఉంటారు ఈ కలియుగంలో. అంటే అన్నదానం చేయాలి. విద్యార్థులకు తిరుగు తిరుగు ఉండదండి. పోయిన మాసంలో నేను చెప్పినట్టు మాత్రం విద్యార్థులకు, స్త్రీలకు, బాలికలకు అధిక ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పింది మాత్రం అది వాస్తవమో కాదో మీ మనసుకు తెలియాలి. ఇప్పుడు కూడా రాబోయే కాలంలో కూడా విద్యార్థులు కలిసి వస్తాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల నుంచి పడితే ఇంకా మళ్ళీ జూన్ వరకు కూడా కొన్ని డిగ్రీలు ఉంటాయి చాలా. మధ్య సమ్మర్ సమ్మర్ హాలిడే ఉన్నా కూడా మాత్రం ట్యూషన్ తీసుకొని కూడా చదువుకునేటోళ్ళు ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కోర్సు తీసుకుంటారు. విద్యాపరంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాన యోగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కెరీర్ విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కళాకారులకు మాత్రం తిరిగి ఉండదండి. కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళాకారులకు, చిత్రకారులకు, అలాగే గాయని గాయకులు గాయకులకు, గీత రచయిత రాసేవారికి, సంగీత కళాకారులకు, నృత్య నృత్య కళాకారులకు, అలాగే సినీ నిర్మాతలకు, డైరెక్టర్లకు, సాంకేతిక నిపుణులకు, కళాకారులు చెప్పాలంటే వంద రకాలు ఉంటారంటే వెయ్యి రకాలు కాదు, లక్ష రకాలు కూడా ఉంటారు. చాలా వరకు శుభయోగాలు ఉన్నాయి. కానీ వారి ప్రయత్నాన్ని బట్టి, వారి కృషిని బట్టి ఖచ్చితంగా మాత్రం హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు దక్కే అవకాశం ఉంది. కళాకారులు మాత్రం గణపతి ఆరాధన, శ్రీకృష్ణుడి ఆరాధన, అలాగే ఆ పరమేశ్వరుడి ఆరాధన, నటరాజుడు నటరాజు ఆరాధన చేస్తే చాలా వరకు శుభయోగం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం వ్యవసాయదారులకు మాత్రం అంతగా అనుకూలత ఉండదండి. ఎందుకు ఉండదంటే ఫలానా ఈ మేషరాశి వారనే కాదు, ఏ రాశి వారైనా సరే ఈ సంవత్సరం ఆల్రెడీగా మేము చెప్పింది మీరు విన్నదే, నేనే చెప్పింది కాదు, చాలామంది జ్యోతిష్యులు చెప్పిండ్రు. గౌళశాస్త్ర ప్రకారం చెప్పిండ్రు, పంచాంగ శాస్త్ర ప్రకారం చెప్పిండ్రు, అన్ని రకాల ప్రకారం చెప్పిండ్రు. దుర్భిక్షం, అనావృష్టి చాలా ఉంది, అతివృష్టి చాలా ఉంది. దాని మూలంగా మాత్రం వ్యవసాయదారులకు మాత్రం యా వందకు యాభై పర్సెంట్ కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండు పంటలు పండించే వారికి ఒక పంట లభిస్తుంది, ఒక పంట మాత్రం ఇబ్బంది పెడుతుంది. అలాగే పండ్ల తోటలదారి వారికి కూడా సరి సమాన యోగం ఉంటుంది. ఇంకా చేపలు, రొయ్యలు, అలాగే జీవరాశులు వ్యాపారం చేసే వారికి కూడా మాత్రం సరి సమాన యోగం ఉంటుంది. మేషరాశి వారికి ఉన్నంత మనోధైర్యం ఎవరికి ఉండదు. కుజగ్రహ యోగ బలానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.